ఈ వీడియోలో మనం చర్చించబోయే అంశం ప్రతి వ్యక్తి ఆరోగ్యం మరియు శరీర స్థితిని మంచిగా ఉంచడానికి చాలా ముఖ్యమైనది. మన శరీరంలో ఉండే సన్నని సన్నని నరాలు, దీనిని వైద్య భాషలో నర్వ్స్ అని అంటారు. అవి శరీరంలోని ప్రతి చిన్న పనిని ఎటువంటి అడ్డంకులు లేకుండా సరిగ్గా చేయడంలో సహాయపడతాయి. ఒకవేళ ఈ నరాలు పూర్తి సామర్థ్యంతో మరియు పూర్తి శక్తితో తమ పనిని చేస్తున్నట్లయితే శరీరంలో రక్త ప్రవాహం అనగా బ్లడ్ ఫ్లో ఒక చోట నుండి మరొక చోటికి సులభంగా మరియు వేగంగా చేరుతుంది. కానీ ఈ నరాల సామర్థ్యం కొంచెం కూడా తగ్గడం మొదలైనా లేదా వాటిలో ఏదైనా గందరగోళం రాగానే రక్త ప్రవాహం క్రమంగా తగ్గడం ప్రారంభమవుతుంది. ఆ తరువాత ఈ సమస్య ముందుకు వెళ్లి వివిధ రకాల వ్యాధులకు మరియు సమస్యలకు కారణమవుతుంది. ఈరోజు నేను మీకు ఒక దేశీ మరియు అత్యంత ప్రభావవంతమైన నుస్కా గురించి చెప్పబోతున్నాను. ఇది మీ నరాలను మళ్లీ శక్తివంతంగా, బలంగా మరియు సక్రియంగా చేయడంలో సహాయపడుతుంది. కాబట్టి నా మీకు విన్నపం, ఈ వీడియోను పూర్తి 7 నుండి 8 నిమిషాల వరకు శ్రద్ధగా తప్పకుండా చూడండి. నేను ఇవ్వబోయే సమాచారం మీ ఆరోగ్యానికి కొత్త దిశను ఇవ్వగలదు మరియు పాత సమస్యలను కూడా తొలగించగలదు. ఫ్రెండ్స్, అసలు సమస్య ఏమిటంటే నరాలు క్రమంగా బలహీనంగా మారడం ప్రారంభమవుతాయి మరియు మనకు మొదట్లో దీని గురించి అస్సలు తెలియదు. మనకు తెలిసే సమయానికి చాలా సమస్యలు ఒకదాని తరువాత ఒకటి వచ్చి నిలబడతాయి. కొందరికి కాళ్ళు లేదా చేతుల నరాల్లో నొప్పి ఉంటుంది, కొందరికి మంటగా అనిపిస్తుంది, కొందరికి తిమ్మిరి ఇబ్బంది పెడుతుంది మరియు చాలా మందికి జలదరింపు లేదా గుచ్చుకున్నట్లు అనిపిస్తూ ఉంటుంది. వైద్య భాషలో ఈ రకమైన నొప్పిని నర్వ్ పెయిన్ అని అంటారు. ఈ రోజు నేను మీకు వివరంగా చెప్తాను, నర్వ్ పెయిన్ ఎందుకు వస్తుంది, నరాల్లో బ్లాకేజ్ ఎందుకు వస్తుంది మరియు ఈ బ్లాకేజ్ను మనం ఔషధాలు లేకుండా కేవలం ఇంటి చిట్కాలతో మరియు సహజమైన పద్ధతులతో ఎలా తొలగించవచ్చు. ముందుగా నరాలు ఎందుకు బలహీనంగా మారతాయో అర్థం చేసుకోవడం చాలా ముఖ్యం. మొదటి కారణం డయాబెటిస్. శరీరంలో బ్లడ్ షుగర్ లెవెల్ ఎక్కువైనప్పుడు దాని ప్రభావం నేరుగా నరాలపై పడుతుంది మరియు అవి క్రమంగా బలహీనంగా మారడం ప్రారంభమవుతాయి. రెండవ కారణం హై బ్లడ్ ప్రెషర్ మరియు మూడవ కారణం బ్లడ్ వెసల్స్ లేదా ధమనులలో కొవ్వు పేరుకుపోవడం. అంతేకాక శరీరంలో ఏదైనా బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ లేదా వైరల్ ఇన్ఫెక్షన్ జరిగినా కూడా నరాల శక్తి తగ్గిపోతుంది. కొన్నిసార్లు హార్మోనల్ మార్పులు లేదా హార్మోనల్ అసమతుల్యత కూడా నరాలకు నష్టం కలిగిస్తుంది. మూత్రపిండాలు లేదా కాలేయం సరిగ్గా పనిచేయకపోతే శరీరంలో ఉండే టాక్సిక్ అంటే విషపూరిత పదార్థాలు బయటకు వెళ్లలేవు మరియు అవి నరాల్లో జమై బ్లాకేజ్ను సృష్టిస్తాయి. ఇప్పుడు ప్రశ్న ఏమిటంటే, మన నరాలు బలహీనంగా మారుతున్నాయని మనకు ఎలా తెలుస్తుంది? నరాల శక్తి తగ్గడం ప్రారంభమైనప్పుడు చేతులు, కాళ్లు తిమ్మిరిగా మారుతాయి, తరచూ తలతిరగడం జరుగుతుంది. అకస్మాత్తుగా నిలబడినప్పుడు లేదా వంగినప్పుడు కళ్ల ముందు చీకటి కమ్మినట్లు అనిపిస్తుంది. శరీరం ఎప్పుడూ అలసినట్లు అనిపిస్తుంది మరియు బలహీనత పెరుగుతుంది. ఇవన్నీ శరీరంలో రక్త ప్రవాహం సరిగ్గా జరగడం లేదని సూచించే సంకేతాలు. అంతేకాక శరీరంలో వివిధ భాగాలలో నిరంతరం నొప్పి ఉండటం, తరచూ చెమటలు పట్టడం, బ్లడ్ ప్రెషర్ హెచ్చుతగ్గులు కావడం కూడా దీని లక్షణాలే. జీర్ణ సమస్యలు లాంటివి గ్యాస్, అజీర్తి, ఆకలి లేకపోవడం కూడా దీనితో సంబంధం కలిగి ఉంటాయి. క్రమంగా జ్ఞాపక శక్తి బలహీనమవుతుంది.
నిద్ర అసంపూర్తిగా ఉంటుంది, అనగా నిద్రలేమి ప్రారంభమవుతుంది, రక్తహీనత ఏర్పడుతుంది మరియు గుండె చప్పుడు సాధారణం కంటే వేగంగా మారుతుంది. కానీ ఫ్రెండ్స్, దీని పరిష్కారం కేవలం ఔషధాలతోనే సాధ్యమని అనుకోకండి. అలా అస్సలు కాదు. కొన్ని ప్రత్యేకమైన ఇంటి చిట్కాలను మనం మన ఆహారంలో చేర్చుకుంటే మరియు జీవనశైలిలో కొంచెం మార్పులు చేస్తే ఈ సమస్యను మూలం నుండి తొలగించవచ్చు. అంతేకాక కొన్ని సులభమైన యోగాసనాలు మరియు ప్రాణాయామాలు ఉన్నాయి. ఇవి నరాల బలహీనతను మరియు బ్లాకేజ్ను క్రమంగా తొలగిస్తాయి. గమనించవలసిన విషయం ఏమిటంటే, ఎక్కడ నొప్పి ఉంటే అక్కడ ఎక్కువ ఒత్తిడి పెట్టి మసాజ్ చేయడం లేదా రుద్దడం చేయకూడదు, లేకపోతే వాపు పెరగవచ్చు. చేతులు లేదా కాళ్లలో నొప్పి ఉంటే మంచుతో లేదా వెండి నీళ్లతో సెకం చేయడం అత్యంత మంచి మార్గం. దీనివల్ల తక్షణ ఉపశమనం లభిస్తుంది. అలాగే భస్త్రికా ప్రాణాయామం మరియు అనులోమ విలోమం తప్పనిసరిగా చేయండి. ఇవి నరాల వ్యవస్థకు శక్తిని ఇస్తాయి మరియు నొప్పిని క్రమంగా తగ్గిస్తాయి. ఇప్పుడు ఇంటి చిట్కాల గురించి మాట్లాడుకుందాం. ఈ నుస్కాను సరిగ్గా అనుసరించినట్లయితే 14 నుండి 15 రోజుల్లోనే సకారాత్మక ఫలితాలు కనిపించడం ప్రారంభమవుతాయి. కానీ దీనిని కనీసం 1.5 నెలల పాటు నియమితంగా చేయడం చాలా ముఖ్యం. దీనికోసం మీరు స్టీల్ పాత్రలో ఒక గ్లాసు నీటిని తీసుకుని దానిని మరిగించాలి. నీరు మరుగుతున్నప్పుడు అందులో అర ఇంచు దాల్చిన చెక్క ముక్కను వేయాలి. ఇప్పుడు చాలా మంది మనసులో ప్రశ్న వస్తుంది, దాల్చిన చెక్క ముక్కను ఉపయోగించడం మంచిదా లేక దాల్చిన పొడి మంచిదా అని. నేను స్పష్టంగా చెప్తాను, మీరు మార్కెట్లో సబుత్ దాల్చినను కొని ఇంట్లో పిసికి తాజా పొడిని తయారు చేస్తే అది అత్యంత ప్రభావవంతమైనది మరియు ఎక్కువ లాభదాయకం. ఫ్రెండ్స్, ముందుగా మీరు చేయాల్సింది ఏమిటంటే మార్కెట్లో అత్యంత మంచి నాణ్యత మరియు శుద్ధమైన దాల్చినను కొని తీసుకురావాలి. ఆ తరువాత దానిని ఇంట్లో గ్రైండర్ సహాయంతో బాగా దంచి సన్నని పొడిని తయారు చేసుకోవాలి. ఎందుకంటే మీరు సొంతంగా తాజా మరియు శుద్ధమైన దాల్చిన పొడిని తయారు చేసినప్పుడు దాని ప్రభావం రెట్టింపు అవుతుంది మరియు అందులో ఉండే గుణకారక ఔషధ గుణాలు నీటిలో చాలా త్వరగా కలిసి శరీరానికి తక్షణ లాభాన్ని అందిస్తాయి. ఇప్పుడు ఈ తయారైన పొడిలో మీరు కేవలం 2 చిన్న చిటికెడు, అంటే చాలా తక్కువ మొత్తంలో తీసుకొని దానిని మీరు ముందుగా స్టీల్ పాత్రలో మరుగుతున్న నీటిలో వేయాలి. ఇప్పుడు రెండవ పదార్థం గురించి మాట్లాడుకుందాం. అది బడా ఇలాయచీ. దీనిని సాధారణంగా కాలా ఇలాయచీ అని కూడా అంటారు. ఈ మసాలా దాదాపు ప్రతి ఇంటి వంటగదిలో సులభంగా లభిస్తుంది. మీరు చేయాల్సిందల్లా దీనిని భారీ వస్తువుతో సున్నితంగా నలపడం ద్వారా పగలగొట్టాలి. దానివల్ల దానిలోని గింజలు మరియు పైన ఉండే తొక్క వేరవుతాయి. ఆ తరువాత దీనిని కూడా ఆ మరుగుతున్న నీటిలో వేయాలి. ఇప్పుడు మూడవ పదార్థం ఏమిటంటే అది లవంగాలు. అవును, మీరు కేవలం 2 నుండి 3 లవంగాలను తీసుకొని వాటిని కూడా సున్నితంగా దంచి ఆ నీటిలో వేయాలి. ఈ 3 పదార్థాలు దాల్చిన, ఇలాయచీ మరియు లవంగాలు ఆ నీటిలో బాగా మరుగుతున్నప్పుడు కేవలం 1 నుండి 1.5 నిమిషంలో వాటి పూర్తి ఔషధ గుణాలు ఆ నీటిలో కలిసిపోతాయి. ఆ తరువాత గ్యాస్ ఆపేసి పాత్రను అలాగే వదిలేయండి. దానివల్ల నీరు క్రమంగా చల్లబడి సాధారణ ఉష్ణోగ్రతకు వస్తుంది. ఆ తరువాత ఈ ఔషధ నీరు చల్లబడిన తరువాత దానిని శుభ్రమైన గుడ్డ లేదా సన్నని జల్లెడ ద్వారా వడకట్టాలి. ఇప్పుడు దీనిలో చివరి పదార్థాన్ని వేయాలి, అది బెల్లం. మీరు సుమారు అర ఇంచు పరిమాణంలో ఒక చిన్న బెల్లం ముక్కను తీసుకొని ఈ వడకట్టిన నీటిలో వేయాలి. బెల్లం కరిగి ఈ మిశ్రమంలో తీపిని ఇస్తుంది మరియు అదే సమయంలో దాని ఔషధ గుణాలను మరింత పెంచుతుంది. కానీ గమనించండి, ఒకవేళ ఎవరికైనా డయాబెటీస్ సమస్య ఉంటే బెల్లం వేయడం తప్పనిసరి కాదు. అయినప్పటికీ మీకు స్వల్పంగా తీపి రుచి ఇష్టమైతే చాలా తక్కువ మొత్తంలో బెల్లం వేయవచ్చు. బెల్లం లేకుండా కూడా ఈ డ్రింక్ అంతే ప్రభావవంతంగా ఉంటుంది. అయినప్పటికీ మీరు బెల్లం వేసినప్పుడు దీని శక్తి మరియు లాభాలు సుమారు 4 రెట్లు పెరుగుతాయి. ఈ డ్రింక్ పూర్తిగా సురక్షితమైనది మరియు దీనికి ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేవు. మీరు దీనిని వేసవిలో కూడా సంకోచం లేకుండా తాగవచ్చు. కానీ ఒక చిన్న జాగ్రత్త తీసుకోవాలి. మీరు ఈ డ్రింక్ తాగినప్పుడల్లా దాని 15 నిమిషాలలోపు ఒక చిన్న చెంచా సోంపు తప్పనిసరిగా నమిలి తినాలి. దీనివల్ల దీని ఔషధ శక్తి శరీరంలో మరింత ఎక్కువగా పనిచేసి లాభాలు త్వరగా లభిస్తాయి. ఇప్పుడు ప్రశ్న ఏమిటంటే, దీనిని తాగడానికి సరైన సమయం ఏది? ఫ్రెండ్స్, అత్యంత మంచి మార్గం ఏమిటంటే మీరు దీనిని రాత్రి డిన్నర్ చేసిన సుమారు అరగంట తర్వాత హాయిగా తాగాలి. దాని 15 నిమిషాల తర్వాత సోంపు తినాలి. ఈ మిశ్రమం మీ శరీరానికి సహజ ఔషధంలా పనిచేసి నరాల నుండి గుండెతో మొత్తం వ్యవస్థకు ఉపశమనం మరియు బలాన్ని ఇస్తుంది. నేను చెప్పిన మొత్తం మరియు పద్ధతి కేవలం ఒక వ్యక్తికి సంబంధించినది. ఒకవేళ మీరు దీనిని ఇద్దరికి తయారు చేయాలనుకుంటే ప్రతి పదార్థం మొత్తాన్ని రెట్టింపు చేయండి. దానివల్ల ఇద్దరికీ పూర్తి లాభం లభిస్తుంది. మీరు ఈ డ్రింక్ను 14 నుండి 15 రోజుల పాటు విరామం లేకుండా రోజూ తాగితే ఇది మీ నరాలలో రక్త ప్రవాహాన్ని సరిచేస్తుంది, నరాలలో ఏర్పడిన బ్లాకేజ్ను తొలగించడంలో సహాయపడుతుంది మరియు గుండెతో సంబంధం ఉన్న మరిన్ని సమస్యలను క్రమంగా తొలగించడం ప్రారంభిస్తుంది. ఎందుకంటే దీనిలో గుండెను ఆరోగ్యంగా మరియు సక్రియంగా ఉంచే అనేక రకాల అవసరమైన విటమిన్లు మరియు ఖనిజాలు ఉంటాయి. అంతేకాక ఇది మీ శరీరంలో ఎముకలు మరియు కీళ్లలో ఏర్పడే వాపు, ఇది సాధారణంగా వాతం లేదా వాయువు వల్ల ఏర్పడుతుంది, దీనిని తగ్గిస్తుంది. కాళ్ల పిక్కెలలో, కండరాలలో లేదా ఎముకల కీళ్లపై నిరంతరం నొప్పి ఉంటే అక్కడ కూడా ప్రభావం చూపిస్తుంది. ఇప్పుడు మీరు మన దైనందిన ఆహారంలో తప్పనిసరిగా చేర్చుకోవలసిన ఆహారాల గురించి మాట్లాడుకుందాం. ఈ రోజుల్లో మనం తినే ఆహారంలో పూర్తి పోషక విలువలు అంటే పోషకాల పూర్తి మొత్తం ఉండడం లేదు. కాబట్టి మనం కొన్ని ప్రత్యేకమైన ఆహారాలను మన రోజువారీ జీవితంలో చేర్చుకోవాలి. ఇవి పుష్కలమైన పోషక తత్వాలను కలిగి ఉంటాయి. వీటిలో మొదటి పేరు అలసి. ఫ్లాక్స్ సీడ్స్ ఒమేగా-3 ఫ్యాటీ యాసిడ్స్ మరియు అల్ఫా లినోలెనిక్ యాసిడ్కు అద్భుతమైన మూలం. శీతాకాలంలో ప్రజలు దీనిని తింటారు. కానీ వేసవిలో కూడా మీరు దీని పొడిని తయారు చేసి రాత్రి నీటిలో నానబెట్టి ఉదయం ఆ నీటిని తాగవచ్చు లేదా గింజలను నమిలి తినవచ్చు. దీనివల్ల నరాలకు బలం లభిస్తుంది మరియు రోగనిరోధక శక్తి కూడా బలపడుతుంది. అంతేకాక మీరు చియా సీడ్స్ను కూడా తీసుకోవచ్చు. చియా సీడ్స్లో చల్లదనం ఇచ్చే గుణం చాలా ఎక్కువగా ఉంటుంది మరియు ఇందులో ఒమేగా-3 ఫ్యాటీ యాసిడ్స్, పొటాషియం మరియు ఐరన్ వంటి అవసరమైన ఖనిజాలు ఉంటాయి. ఇవన్నీ నరాల వ్యవస్థకు శక్తిని ఇస్తాయి మరియు శరీరం నుండి అలసట మరియు బలహీనతను క్రమంగా తొలగిస్తాయి. ఫ్రెండ్స్, ఈ పూర్తి సమాచారాన్ని నేను ఈ రోజు మీతో వివరంగా పంచుకున్నాను. మీ నరాలు బలహీనంగా మారినట్లయితే, నరాలలో బ్లాకేజ్ ఉన్నా లేదా గుండెతో సంబంధమున్న ఏదైనా సమస్య ఉండి మీరు ఎక్కువ కాలం నుండి కేవలం ఔషధాలపై ఆధారపడుతున్నట్లయితే ఒకసారి ఈ రెమెడీ తప్పకుండా పాటించండి. కనీసం 14 నుండి 15 రోజుల పాటు విరామం లేకుండా దీనిని పాటించండి. ఆ తర్వాత మీ శరీరంలో మరియు ఆరోగ్యంలో తేడాను స్వయంగా అనుభవించండి. ఒకవేళ ఈ వీడియో మీకు ఉపయోగకరంగా అనిపిస్తే దీనిని తప్పకుండా లైక్ చేయండి, మీ స్నేహితులు మరియు ఫ్యామిలీ సభ్యులతో షేర్ చేయండి మరియు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. దానివల్ల మీకు ఇలాంటి ఆరోగ్య సంబంధిత సమాచారం కొనసాగి లభిస్తుంది.